నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ మెత్తని pakodi. మరి సాఫ్ట్గా చూడటానికి తినేటప్పుడు చాలా చక్కగా మనకి నోట్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మరి మెత్తని pakodi అయితే మనకి బజ్జీ బండి దగ్గర వేసే pakodi స్టైల్లో ఉంటుందండి. గట్టి pakodi కన్నా కూడా ఇవి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అంతేకాదు మనకి చాలా తక్కువ టైంలో కూడా అయిపోతుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంగ్రీడియంట్స్ ఏం వేసాను అనేది వీడియోలోకి వెళ్తూ చెప్తాను. వర్షం వచ్చేటప్పుడు అయితే చక్కగా ఇవి వేసుకొని తింటూ ఉంటే ఆ మజానే వేరనుకుంటా. చూద్దామా ఒకసారి. మరి ఈరోజైతే ఇక్కడ నేను మెత్తని pakodi కోసం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అండి ఇవన్నీ కూడా. ఉల్లిపాయలు తీసుకున్నాను. దీంట్లోకి వచ్చేసి అల్లం ఒక 1 ఇంచ్ వరకు చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి 3 వరకు. అలాగే కొంచెం పసుపు, కొద్దిగా కాగిన నూనె, గోరువెచ్చగా ఉన్న నూనె, కొంచెం కరివేపాకు. మీరు కావాలనుకుంటే కొంచెం కొత్తిమీరని కూడా ఇందులోకి వేసుకోవచ్చు. నేనైతే ముందు ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులోకి వచ్చేసి ఉల్లిపాయలు, అలాగే కొంచెం పసుపు, దీంతో పాటుగా ఉప్పు, అలాగే కరివేపాకు రెమ్మలు, అల్లం, జీలకర్ర, కొంచెం ఆయిల్ వేసి కలుపుతున్నాను. ఇక్కడ స్పూన్తో కలిపే కన్నా చేత్తోనే కలిపితే ఉల్లిపాయ మొత్తం కూడా చక్కగా పెటల్స్ లాగా కూడా ఊడిపోతుందండి. మనకి ఇలా రావాలి. ఉల్లిపాయల్లో ఉండే నీరు కూడా వచ్చేస్తుంది. నేనైతే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను ఇట్లా. మీరు కావాలనుకుంటే పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు ఉల్లిపాయల్ని. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిరపకాయలు, అలాగే శనగపిండి వేస్తున్నాను. నేను మెత్తన pakodi చేసుకోవడం కోసం కాబట్టి ఇందులోకి బియ్యం పిండి అయితే వేయట్లేదండి. శనగపిండి వేసి మొత్తం కలిపేస్తున్నాను ఇక్కడ. ఇందులో రుచికి తగినట్లుగా కూడా సాల్ట్ వేసేసుకున్నాను. ఇక్కడ మీరు కావాలనుకుంటే ఒక చిటికెడు వంట సోడాని ఇందులోకి వేసుకోవచ్చండి. నేను కొంచెం వంట సోడాను కూడా వేసి కలుపుతున్నాను. వంట సోడా కూడా వేసిన తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇక్కడ దోశ పిండిలాగా కలుపుకుంటున్నాను. మనకి గట్టిగా చపాతీ పిండిలాగా కాకుండా కొంచెం లూజ్గా కూడా కాకుండా దోశ బ్యాటర్ లాగా వస్తే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. మీడియం హీట్లోనే ఇక్కడ ఇవన్నీ కూడా వేయించుకోవాలి. స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఇక్కడైతే ఆయిల్ హీట్ అయిందో లేదో చూస్తున్నాను.
చూడండి, చక్కగా పైకి వచ్చేసింది. ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఇక్కడ నేను కొంచెం కొంచెంగా పిండిని ఇందులోకి వేసుకుంటున్నాను. మీరు పచ్చిమిరపకాయ ముక్కలుగా పంట కింద పడి మంటగా అనిపిస్తాయి అనుకుంటే మిక్సీ జార్లో వేసేసుకోవచ్చండి. అల్లం అలాగే జీలకర్ర, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకును కూడా వేసుకుంటే చక్కగా గ్రైండ్ అయిపోతుంది, పిండిలో కూడా కలిసిపోతుంది. ఇక్కడ వేసిన వెంటనే కదిలించకుండా 2 నిమిషాలు ఆగిన తర్వాత కొంచెంగా కదిలిస్తున్నాను. రెండు వైపులకి తిప్పుతూ మధ్య మధ్యలో చక్కగా వేయించుకోవాలి వీటిని. లోపల ఉన్న ఉల్లిపాయలు కూడా ఈవెన్గా వేగిపోవాలి మనకి. ఇక్కడైతే ఉడకంతా అయిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా మిగిలిన పిండి అంతటితో ఇలాగే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడైతే చూడండి, pakodi అంతా చక్కగా ఉడకంతా ఆగిపోయింది. ఇవన్నీ కూడా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ చూసారు కదా, mettani pakodi రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. వర్షం వచ్చేటప్పుడు అయితే చక్కగా వేడివేడిగా వేసుకొని తింటే మాత్రం ఎన్ని తింటున్నామో కూడా తెలియదండి, అంత చక్కగా మనకు నోట్లోకి వెళ్ళిపోతాయి.
చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి గట్టి pakodi కన్నా కూడా ఇవి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.